గిరిజన సంక్షేమ శాఖలో పొరుగు సేవల సిబ్బంది వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలోని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క క్యాంపు కార్యాలయం ముట్టడించారు. పోలీసులు అడ్డుకోవడంతో కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేశారు. జీవో సిక్స్టీ ప్రకారం వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గిరిజన సంక్షేమ శాఖలోని ఉన్నత స్థాయిలోని అధికారులు కమిషన్లకు ఆశపడి ప్రభుత్వానికి, సిబ్బందికి అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఉన్న జీతాలు తగ్గించొద్దని, టైం స్కేల్ చేయాలని, ఈఎంహెచ్ వర్కర్లకు గతంలో చెల్లించిన విధంగా జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం వేతనాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. నల్గొండ జిల్లాలో డైలీ వేజ్ వర్కర్లకి టైం స్కేల్ ఇస్తున్నారు, కానీ మిగతా రాష్ట్రం అంతా మాత్రం టైం స్కేల్ అమలు చేయట్లేదు. ఈ ద్వంద్వ విధానం సరైనది కాదు, టైం స్కేల్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గిరిజన సంక్షేమ శాఖ అధికారులు కమిషన్ల కోసం కక్కుర్తిపడి కొత్తగా అవుట్ సోర్సింగ్ లోకి మార్చే కుట్ర చేస్తా ఉన్నారు. అవుట్ సోర్సింగ్ లోకి మారిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క వర్కర్కి ఇరవై ఒక్క వెయ్యి చెల్లించాలి, వర్కర్కి వచ్చేది పన్నెండు వేలే, మధ్యలో కాంట్రాక్టులు బాగుపడతారు. మంత్రి గారు జోక్యం చేసుకొని సమస్యను పరిష్కరించాలా, లేకుంటే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తాం.